అమెరికాలో ఉన్న కాపు కుల బాంధవులకు, మున్నూరు కాపు కుల బాంధవ్యులకు, మరియు ఇండియాలో 29 రాష్ట్రాల నుండి అమెరికా వచ్చేసిన, ఇక్కడ సెటిల్ అయిన, వివిధ రాష్ట్రాల్లో 12 పేర్లతో పిలువబడుతున్న కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారంలో తెలియజేస్తున్నాను. నేను అమెరికా వచ్చి 40 రోజులు పూర్తవుతుంది. మరి అమెరికాలో ఈ 40 డేస్లో అమెరికాలో ఉన్న కాపు కుల బాంధవులందరినీ, మున్నూరు కాపులను ప్రతి ఒక్కరిని కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి వచ్చే నుండి కూడా మరి గ్రూప్ కాల్స్లో కానీ, ఫోన్ ద్వారా కానీ, మరి నన్ను మరి మీటింగ్స్కు అందరికి ఇన్వైట్ చేసి, మరి ప్రతి ఒక్క కాన్ఫరెన్స్ కూడా పిలిచి ఎంతో ప్రేమపూర్వకంగా మాట్లాడిన కుల బాంధవులందరికీ నేను మరోసారి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నేను మొన్న 30, 31 తారీఖులో ఆప్తా మన అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ ద్వారా అమెరికాలో ఉన్న కాపు కుల బాంధవులందరినీ 16th celebration కార్యక్రమంలో వాషింగ్టన్ డీసీ మరి వర్జీనియాలో సిటీలో ఈ కార్యక్రమము జరిగింది. మరి దానిలో ఆప్తా అధ్యక్షుడు మన త్రినాథ్ ముద్రగడ గారు మరియు ఆ ప్రోగ్రామ్ కన్వీనరు కిషోర్ దంగటి గారు, వైస్ ప్రెసిడెంట్ మాధవ్ టాలారి గారు మరియు వైస్ ప్రెసిడెంట్లు శివ తాలూరి గారు, బుల్లేశ్వర ప్రసాద్ కనకట్ల గారు మరియు జనరల్ సెక్రటరీ మరి హిమాబిందు నరహర్ శెట్టి మేడం గారు, జాయింట్ సెక్రటరీ ఉమామహేశ్వరరావు గారు, మరియు సురేష్ తాడిశెట్టి గారు, ట్రెజరర్ కుమారు పెరువట్ల గారు, జాయింట్ సెక్రటరీ జాయింట్ ట్రెజరర్ మరియు సింధు కోన గారు, మరియు నారాయణ మంచిగట్టి గారు, సునీల్ తోట గారు, మరియు ఇంకా board of directors mister వీరా తోట గారు, విజయ నల్లారి, విజయ స్పందన గారు, ఇంకా ఆప్తార్ ఫౌండర్ సభ్యులందరూ, మరియు ప్రసాద్ సిమేట గారు, మరి ఆప్తా న్యూస్ లెటర్ సాయి శాంతి బాడి గారు, మరి గోప్చంద్ పడాల గారు, చందు శ్రీనివాస్ గారు, సమ్మేట గారు, పని తల్లూరి గారు, మరియు విశ్వేశ్వరరెడ్డి కల్వాల గారు, మరి ఆప్తాలో వివిధ హోదాల్లో గత 30-40 సంవత్సరాల నుండి కూడా మీరందరూ ఇక్కడ వచ్చి ఉద్యోగాల్లో, బిజినెస్లో, అన్ని రంగాల్లో, రియల్ ఎస్టేట్లో, సాఫ్ట్వేర్ రంగంలో, మరి ఆటోమొబైల్స్ రంగంలో, అన్ని రంగాల్లో నేను మీరందరూ కూడా ఈ 40 రోజుల టూర్లలో ప్రతి ఒక్కరిని కూడా నేను గమనించినాను, తెలుసుకున్నాను. మీరు ఇక్కడ వివిధ హోదాలో ఎవరెవరు ఎలా డెవలప్ అయినారు అనేది కూడా నేను తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఎంతో ప్రేమపూర్వకంగా నేను ఆ మీటింగ్లో వచ్చిన తర్వాత మరియు ఆ ఫౌండర్ ప్రెసిడెంట్ కానీ, కన్వీనర్ కానీ, వైస్ ప్రెసిడెంట్స్ కానీ, సెక్రటరీలు కానీ అందరూ ఎంతో ప్రేమపూర్వకంగా మరి హైదరాబాద్ నుండి మన తెలంగాణ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మరియు ఆల్ ఇండియా భారతీయ కాపు ఐక్య వేదిక జాతీయ అధ్యక్షులు కొండ దేవయ్య గారు గత 2 దశాబ్దాల నుంచి కూడా ఇండియాలో మన కాపులందరినీ యూనిట్గా చేయాలని మరి ఈరోజు ఒక తెలంగాణ ఆంధ్రప్రదేశే కాదు మరియు 29 రాష్ట్రాల్లో కూడా మన వివిధ పేర్లతో పిలువబడుతున్న 12 పేర్లతో తెలగ, బలిజ, ఒంటరి, తెలగ, నాయుడు, నాయర్, మరి కుర్మి, కుంభి, మరి పటేల్, మున్నూరు కాపు, తూర్పు కాపు, ఇంకా ఎన్నో పేర్లతోని 12 పేర్లతో పిలువబడుతున్నాము సుమారు. అయితే అందరిని కూడా నేను కలపడానికి కోసం నా ప్రయత్నం అనేది నేను చేస్తున్నాను. మరి ఈరోజు మీరు గత 10-16 సంవత్సరాల నుండి కూడా మీరు ఇక్కడ ఈ ఆప్తా మనకు American Telugu progressive Telugu association పేరిట మీరు అందరిని ఒక యూనిటీ చేస్తూ ప్రతి సంవత్సరం కూడా అందరిని ఆహ్వానించి మరి ఎవరెవరు బిజినెస్లో కానీ అన్నిట్లలో అందరినీ కూడా ఒక యూనిటీ చేస్తున్నారు. మరి చాలా సంతోషం. మరి ఎందుకంటే మేము ఎప్పుడు కూడా నేను గత 20 సంవత్సరాల నుంచి కూడా నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా ఆప్తా అనేది వాళ్ళు అక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళందరినీ ఒక యూనిట్ చేస్తుందని విన్నాను. ఈరోజు కూడా నేను దగ్గరుండి మీ ఆ కార్యక్రమాలు 2 రోజుల కార్యక్రమాలు కూడా నేను ఒకే రోజు అటెండ్ అయ్యాను, నేను చూసినాను. మరి దానిలో కూడా మీరు పృథ్వీ సినిమా యాక్టర్ పృథ్వీరాజుకు మరి పృథ్వీ గారికి ఆశ కేసరి నటి కిరీటి అవార్డు ఇచ్చినారు. వారు కూడా చాలా సంతోషపడ్డారు. దానిలో పృథ్వీ గారు మన మున్నూరు కాపు మన కాపుల గురించి ఎంతో చక్కగా చెప్పినారు. మరి దానిలో మనకు ఏదైతే మనకు ఈరోజు మనందరము తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, ఇండియాలో కానీ, అమెరికాలో కానీ మనము మెగాస్టార్ చిరంజీవి గారు మన ఈరోజు పద్మ విభూషణ్ అవార్డు గ్రహీత చిరంజీవి గారిని గురించి మరి వారు ప్రజారాజ్యం పార్టీ పెట్టి అప్పటి నుండి మరి తర్వాత మరి జనసేన ఎవరైతే మనం ఈరోజు మన ప్రతి ఒక్కరిలో పవన్ కళ్యాణ్ పేరు చెప్తే అందరికి పవర్ ఎట్లా వస్తుందో పవర్ స్టార్ మరియు జనసేన పార్టీ అధ్యక్షులు ఈరోజు డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్ మరి వారి ద్వారా కాపులకు ఎంతో మనకు గుర్తింపు వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. మరి ఇక్కడ మాకు ఇక్కడ చాలామంది కూడా పెద్దలందరూ బండి సంజయ్ గారు కానీ, ఇంకా రవిచంద్ర గారు కానీ, ఇంకా గంగుల కమలాకర్ గారు కానీ, వి హనుమంతరావు గారు, కేశవరావు గారు, ఇంకా చాలామంది బాజిరెడ్డి గోవర్ధన్ గారు, చాలామంది సీనియర్స్ ఎంతోమంది డి శ్రీనివాస్ గారు క్రీశేషులు, మరి వారందరూ కూడా మాకు తెలంగాణలో వారు కృషి చేస్తున్నారు. ఇంకా కూడా యూనిట్ కావాలని వారందరిని అడుగుతున్నాం. ఈరోజు కూడా మన గవర్నమెంట్లో ప్రభుత్వ పాల్ శ్రీనివాస్ గారు ఉన్నారు, మరియు కొండ సురేఖ మన రాష్ట్ర మంత్రివర్యులుగా ఉన్నారు, మన దానం నాగేందర్ గారు ఉన్నారు, గంగుల కమలాకర్ గారు ఉన్నారు. మనకు నలుగురే నలుగురు ఈరోజు తెలంగాణలో ఎమ్మెల్యేలుగా ఈరోజు మన వివిధ హోదాల్లో ఉన్నారు. మన తీన్మార్ మల్లన్న గారిని మొన్ననే గెలిపించుకున్నాము. వారు అందరూ కూడా మన కాపు కమ్యూనిటీ కోసం కృషి చేయాలని ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుచున్నాను. మరి ఈరోజు కర్ణాటకలో చూస్తే మరి వాళ్ళు కూడా 2 ఇయర్ రిజర్వేషన్లో ఎంతో ఉద్యమం చేసి ఎంతో ఇబ్బంది పడుతున్నప్పుడు తరుణంలో అక్కడ ఈరోజు భారతీయ కాపు ఐక్య వేదిక గౌరవ చైర్మన్ వేణుగోపాల్ నాయుడు గారు, Baldwin International Schools, New Baldwin వారు గత 15 సంవత్సరాల నుంచి మేమంతా 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం కలిసి. మరి వారు ఈరోజు చైర్మన్గా ఉన్నారు, నేను అధ్యక్షుడిగా ఉన్నాను, మరియు గౌరవ అధ్యక్షులుగా తులసి రామచంద్రబాబు గారు ఉన్నారు. మేమంతా కూడా 29 రాష్ట్రాల్లో ఉన్న అందరినీ కూడా త్వరలో హైదరాబాద్ బెంగళూరు ప్యాలెస్లో 1 లక్ష మందితోని మనం ఆల్ ఇండియాలో ఉన్న మన పార్లమెంట్ సభ్యులు కానీ, శాసనసభ్యులు కానీ, ఇంకా మన సంఘాలలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా ఫెలిసిటేషన్ చేయాలని అనుకున్నాము. నేను ఇండియా పోయిన తర్వాత తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాము. త్వరలో పవన్ కళ్యాణ్ గారు కలిసి టైం తీసుకొని వారిని మనకు భారతదేశంలోనే ఈరోజు కాపులకు ఒక ఆదర్శంగా తీసుకెళ్లాలనే ఉద్దేశం కొద్దీ మరి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారిని, మరి ఈరోజు వివిధ హోదాల్లో ఉన్న మన కాపులందరినీ కూడా యూనిట్ చేయడానికి కె లక్ష్మణ్ గారు కూడా ఉన్నారు, రాజ్యసభ సభ్యులు, మరి రవిచంద్ర గారు కూడా రాజ్యసభ సభ్యులు ఉన్నారు. మరి వీరు అందరినీ కలుపుకొని మేము పెద్ద కార్యక్రమాన్ని బెంగళూరు ప్యాలెస్లో నిర్వహిస్తాము. దాన్ని కూడా మీ అందరినీ కూడా ఆప్తా నుండి కూడా మేము తప్పకుండా బెంగళూరు కార్యక్రమానికి ఇన్వైట్ చేస్తాము, తప్పకుండా రావాలి. మీరు ఆప్తా ఫౌండర్ సభ్యులు, మీరు చూపించిన ప్రేమ ఆప్యాయత నా జీవితంలో చెరగని ముద్ర వేసింది. మీ అందరినీ కూడా నేను ఎప్పుడు కూడా మర్చిపోలేను. మీరందరూ ఇలాగే ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా చేయండి. తప్పకుండా నేనే కాదు ఇంకా మన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ అందరూ కూడా ఒక ఆదర్శంగా మేమున్నామని చూపిస్తాము. మీరు ఎందుకంటే ముఖ్యంగా మీకు తెలియజేసేది ఏంటంటే మీరు ఆప్తా 16 సంవత్సరాల క్రితం మీరు మన కాపులందరి కోసం మీరు పెట్టినారు. దానిలో మున్నూరు కాపులు, కాపులు వివిధ అన్ని పేర్లు పడుతున్న కాపులందరూ ఈరోజు ఉన్నారు. మరి దాని నుండి డివిజన్లుగా ఈరోజు మన వచ్చింది, మరి ఆత్మీయ వచ్చింది, మరియు గ్లోబల్ మున్నూరు కాపు వచ్చింది. మీరు ఈ ఆప్తా అనేది తల్లిదండ్రులాగా ఉండి మరి వారి పిల్లల్లాగా అందరూ కూడా పనిచేయడానికి మీరు అందరూ కూడా వారికి ప్రోత్సాహం ఇవ్వండి. ఎవరు కూడా ఎన్ని గ్రూపులు ఉన్నా కూడా ఒకటే వేదిక, కాపు ఐక్య వేదిక. మనందరం కాపులందరము ఇండియాలో ఉన్నా, మనకు తెలంగాణలో ఉన్నా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నా, ఇండియా 29 రాష్ట్రాల్లో ఉన్నా, అమెరికాలో ఉన్నా, కెనడా, యూరోప్, మరి ఎక్కడ ఉన్నా, ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కాపు అనే 2 అక్షరాల పేరు మీద ప్రతి ఒక్కరు యూనిట్ కావాలి. ఎవరు కూడా ఈగోలు పెట్టుకోకుండా అందరినీ కూడా చిన్న పెద్ద గరీబ్ సరీబ్ పేదరికంలో ఉన్న వారికి ఎవరికైనా కూడా మీరు సహకరించాలని కోరుతున్నాను. మరి ముఖ్యంగా మీకు అందరికీ కూడా నేను కోరేది, మనకు ఏదైతే అమెరికా వచ్చే మన పిల్లలు కాపు బిడ్డలందరూ ఏ రాష్ట్రం నుండి వచ్చినా, ఏ రాష్ట్రాలు ఏ స్టేట్లో అయినా కూడా మీరందరూ మేము ఉన్నామని మీరు ఆ యూనిట్గా చేయాలి. అందరూ కూడా ఏ స్టేట్లో కూడా మీరందరూ కూడా ఒక ఫోన్ నెంబర్ ఇవ్వండి. అక్కడ వచ్చిన వాళ్ళను, అక్కడ ఉన్న ఆ స్టేట్ ప్రెసిడెంట్లను, 50 స్టేట్లు ఉన్నాయి అమెరికాలో, ఏ యూనివర్సిటీలో చదువుకోవడానికి పిల్లలు వచ్చినా కూడా వాళ్ళందరూ కూడా మీరు ఆ హాస్టల్ వసతి కానీ మరి యూనివర్సిటీలో మంచి యూనివర్సిటీకి దారి చూపించండి. వాళ్ళకు వచ్చినాక చదువుకుంటూ వాళ్ళు ఉద్యోగం చేసుకుంటూ కూడా పార్ట్ టైంలో వాళ్ళకు కూడా కొంత మీరు ప్రోత్సహించండి.
సార్ మన చదువులు ఎంఎస్ అయిపోయిన తర్వాత కూడా వారికి తప్పకుండా ఉద్యోగాల్లో కూడా మీరు సరి అయిన దారి, ఉపాధి చూపించడానికి కోసం మీరు ప్రయత్నం చేయాలని మరి నేను కోరుతున్నాను. మరి ఈ ఆప్తా నేను ఈ కార్యక్రమానికి ముఖ్యంగా హాజరవ్వడానికి ముఖ్యులు ఫౌండర్ సభ్యులు కానీ, మాకు మనలో ఉన్న మన సభ్యులు, మరి మన ఆత్మీయలో ఉన్న సభ్యులు, గ్లోబల్ మున్నూరు కాపు ఉన్న సభ్యులందరూ కూడా నాకు సహకరించినారు. మరి నేను రాగానే నాకు మనకు ఎయిర్పోర్ట్కి వచ్చి పికప్ చేసుకున్న రజనీకాంత్ సంఘ గారికి, మరి సంఘాని గారికి, మాకు మన ఆత్మీయలో ఉన్న మన బిజినెస్ కమిటీ చైర్పర్సన్ కురాల హరి మరియు శివకృష్ణ, ఇంకా చాలామంది పేరు పేరున విశ్వేశ్వరరెడ్డి గారు, ఎంతోమంది పేర్లు చెప్పాలంటే ఈ వీడియో పెద్దగా అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఎవరైనా హైదరాబాద్ వచ్చినప్పుడు తప్పకుండా మీరు కలుసుకుందాము. మీరు కూడా హైదరాబాద్లో మీరు ఎవరు ఏ పని ఉన్నా, మీ పేరెంట్స్ ఉన్నా, ఎవరున్నా కూడా, ఏ జిల్లాలో ఉన్నా, ఏం అవసరం ఉన్నా కూడా దయచేసి నాకు ఫోన్ చేయండి. మీరు అందరు ఇక్కడ ఉంటారు కాబట్టి నా వంతు బాధ్యతగా మీ పెద్దవాళ్ళు కానీ ఎవరు కానీ నా వంతు సహకారం అందిస్తాను. ఇక్కడ వచ్చిన పిల్లలకు మీరు అందరూ సహకారం అందించాలని నేను కోరుతూ మరి ఆ ఆప్తా ఫౌండర్ సభ్యులకు, ప్రెసిడెంట్ గారికి, ముఖ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. జై కాపు, జై కాపు, జై జై మున్నూరు కాపు.